కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు నిర్వహిస్తున్న Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం కామారెడ్డి జిల్లా గూడెం గ్రామంలో నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలపై వివిధ శాఖల అధికారులు తమ శాఖల వారీగా సాధించిన అభివృద్ధిని, మారుమూల గ్రామాల ప్రజలకు చేరుతున్న సంక్షేమ పథకాలను వివరించారు. అధికారులు ముందుగా ప్రజలచే సంకల్పయాత్ర ప్రతిజ్ఞ చేయించారు. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో గత 9.5 సంవత్సరాలుగా పేద ప్రజల సంక్షేమం కోసం తీసుకున్న చర్యలు, చేపట్టిన పథకాలను వివరించారు. ఈ సందర్భంగా బ్యాంక్ అధికారులు బ్యాంకుల ద్వారా ప్రజలకు అందిస్తున్న సబ్సిడీ రుణాలపై గ్రామస్తులకు వివరించారు. ఉజ్వల గ్యాస్ యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన మొదలైన వాటిపై ప్రజల్లో అవగాహన కల్పించారు. వ్యవసాయ శాఖ అధికారులు కిసాన్ సమ్మాన్ యోజన, అలాగే పంటలపై డ్రోన్ సహాయంతో మందుల పిచికారీ సులువైన పద్ధతిలో ఎలా చేసుకోవాలో రైతులకు వివరించారు.
ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద మాకు సిలిండర్ రావడం జరిగింది. అంతకుముందు మాకు కట్టెల పొయ్యి ఉండే, పొగ వలన బాగా రోగాల వల్ల బాగా ఇబ్బందులు పడ్డాం. అలాంటి టైంలో మాకు నరేంద్ర మోడీ గారు ఆ పథకం కింద మాకు సిలిండర్ రావడం జరిగింది. మాకు చాలా సంతోషం కలిగింది.
మా బ్యాంక్లో అన్ని రకముల విధములైన రీటైల్ లోన్స్ ఇవ్వబడుతున్నాయి. ముఖ్యంగా ప్రధానమంత్రి ముద్రా యోజన కింద చాలామంది మహిళలకి ఎంఎస్ఎంఈ లోన్స్ ఇస్తున్నాం. 10,000 నుంచి 50,000 వరకు ఇస్తున్నాం. 10,000 లోపు ముందు ఇచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి రెన్యువల్ చేసిన తర్వాత 50,000 వరకు ఇస్తున్నాం. రూరల్ ఏరియాలో బ్యాంకింగ్ సదుపాయాలు మరింత దగ్గర చేయడానికి ప్రధానమంత్రి జన్ధన్ యోజన కింద జీరో అకౌంట్లు కూడా ఇస్తున్నాం.